జింక కాళ్ళ వలె మనల్ని పురికొల్పే దేవుడై ఉన్నాడు. జింక కాళ్ళు అనగా సోమరితనము లేకుండా, నీరసము లేకుండా, ఉత్సాహముగా హుషారుగా పరిగెత్తగలిగినటువంటి కాళ్ళే జింక కాళ్ళు. అనగా ఈ దినము దేవుడు మనల్ని ప్రతి విధమైన నీరసపు పరిస్థితుల నుండి, మనల్ని కృంగదీసే ప్రతి పరిస్థితుల నుండి మనల్ని నడిపించడానికి మన కాళ్ళను బలపరచుటకై దేవుడు నిశ్చయించి ఉన్నాడు. కనుక ఈ దినం నీవు బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ ఈ దినం నేను బలహీనతలో ఉన్నాను కనుక బలహీనుడును బలహీనురాలును నేనేం చేయలేను అని నువ్వు అనుకొని ఉంటే ప్రభు వాక్యము వాగ్దానముగా నీకు అనుగ్రహించబడుతున్నది. నీవు ఏమి చేయలేని చాతకాని వ్యక్తిగా, నీరసించిపోయే వ్యక్తిగా ఉండాలని దేవుని ఉద్దేశము కాదు.